ನಾನು ఇంత తినాలి, నువ్వు ఇంత తినాలి, పోటీ పడేది.
అతి దారుణంగా మారిన మన ఆదోని ఎద్దుల సంత. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై మూడవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం మన అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ఈ వారం మార్కెట్ అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తుంది. అలి
నా నాగేంద్ర.
కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? ఇక్కడ ఒక రేట్ వచ్చేసి one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. బేరాలు కూడా జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా. నుంచి
కట్ చేసుకుని ఆడపిల్లల్ని ఏమన్నా అంటే వద్దు మరి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మనకు అరుదుగా తెలిసిన విషయమే. మరి ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి తొంభై ఆరు డెబ్బై ఆరు యాభై ఎనిమిది ముప్పై ఐదు ముప్పై ఎనిమిది నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి కోడలు పట్టినావా?
నమస్తే.
ఏనా పళ్ళున్నాయా?
నాలుగు పళ్ళు రెండు.
రెండు కూడా. ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి పదహైదు.
One lakh fifteen thousand plus. మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. గిల్లలు బాపోతా అంటారా?
గెలాలు గ్యారంటీ.
ముర్రలతోనా కాయలతో?
ముర్రలు లేవు.
లేవు. ఎక్కడి నుంచి వచ్చారు?
గోనబాబే.
రైట్, గుణబావి గ్రామం, ఆస్పరి మండలం, ఆధున కర్నూలు జిల్లా.
ఆదోని మన.
నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది డబల్ ఏడు ముప్పై తొమ్మిది.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది డబల్ ఏడు లాస్ట్ ముప్పై తొమ్మిది. రైట్, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా నాలుగు పళ్ళలో వరుస వరుసలో ఉన్నటువంటి కిలారి కాటు. పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళని.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై.
వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి కనిపిస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
వంద వాగులు.
వందవాగల వాసస్సులు కదా. బాబోతున్నా గిల్లలో? నెంబర్ చెప్పండి.
Number nine four nine two zero six double nine nine seven six.
Nine four nine two zero six double nine seven six last. Vandavagala వాసస్సులు, హొళగుంద మండలం, కర్నూలు జిల్లా. పళ్ళు ఉన్నాయా?
లేదా కడమలు.
రెండు కూడా మలపులలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
తొంభై ఎనిమిది.
నైంటీ ఎయిట్ థౌసండ్ ప్లస్. మరి తొంభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. చెప్తారు రెండు రెండు పక్కలు వస్తాయంటారా?
రెండు పక్కల పోతాయి గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగిరి.
బినిగేరి వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Six three zero five nine one seven one seven one zero eight.
Six three zero five nine one seven nine seven one last zero eight. Right, ఈ విధంగా కనిపిస్తున్నాయి మన కార్డ్ అయితే.
పళ్ళు రెండు కూడా పళ్ళలో ఉన్నాయి.
పొల్ల కడపలో
ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ఐదేనా?
వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. దేశీయ బ్లాక్ కార్డ్ ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
మోక నుంచి
మోకవాసిస్తులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు యాభై మూడు ఇరవై మూడు
తొంభై మూడు యాభై మూడు ఇరవై మూడు పద్దెనిమిది లాస్ట్ మళ్ళీ యాభై మూడా. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఆ మొత్తం ఐదులో కానీ కానీ ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు మాకు కాంటాక్ట్ చేసాం కదా, ఆ కాడితో పాటు ఈ జతల్లో ఏ జత నచ్చినా మీరు నేరుగా నెంబర్కే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ పెద్దవి ఏం చెప్పినారు? ఇవి
చెప్పు, అడుగు. నువ్వు చెప్తే నేను చెప్తా కరెక్ట్.
ఒకటే ఉండదే. ఏం చెప్పినారు రేటు?
అనా అరవై చెప్తున్నాం.
రేట్ ఏం చెప్పినారు బా? అరవై వేలు, సిక్స్టీ థౌసండ్ ప్రైస్. మరి అరవై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకైతే. ఇది ఏ పక్క వస్తుంది గిలంలా? సేద్యంలో ఏ పక్క వస్తుంది? సేద్యంలో రెండు పక్కల.
రెండు పక్కలు రెండు పక్కలు కౌతాల.
ఎక్కడి నుంచి వచ్చారు? కౌతాలం భాష.
Nine three eight one two seven zero eight one eight.
Nine three eight one two seven zero eight last one eight. ఈ విధంగా ఉంది కదా. చెప్పినారనా?
ఒకటి ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలు. కానీ ఈ కాడి వచ్చేసి ఇది ఒకటి సింగిలా? ఇదేం చెప్పినారు? ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మలవెల్లి మలవెల్లి.
మొలగోలి వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా అంటారా? బాబు తగ్గిలలో రైట్. డబల్ ఏడు సున్నా రెండు ఐదు మూడు నాలుగు ఒకటి లాస్ట్ ఎనిమిది నాలుగు అట.
సున్నా రెండు ఐదు మూడు నాలుగు
నేరుగా మాట్లాడుతుంది. ఇది ఒకటి సీమది కానీ కిలారి కాడి కానీ ఏది నచ్చింది.
అవునా?
ఏం చెప్పినారు రేటు?
ఎనభై ఐదు చెప్పినాను.
ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి?
ఆరు పళ్ళు ఉన్నాయన.
రెండు కూడా.
రెండు కూడా.
ఎక్కడి నుంచి వచ్చారు?
బయలుపుల గ్రామం.
బయలుప్పుల వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది ఇరవై ఏడు అరవై రెండు పద్దెనిమిది.
డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది ఇరవై ఏడు అరవై రెండు లాస్ట్ పద్దెనిమిది. ఫ్రెండ్స్ మరి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
నీకేమో
ఒకటే ఉండదా? ఒకటే ఉండదా? ఏం చెప్పిన rate? Seventy six thousand price. మరి డెబ్బై ఆరు వేలుగా చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. యా పక్క వస్తుంది గెలంలా? రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు? ఎప్పటం వాసేస్తుంది. ఏం పోయిందా? పోయిందా? బేరం జరుగుతున్నది.
చెప్పినట్లే మరి, నేను చెప్పినట్లే.
చెప్పండి నెంబర్ నెంబర్
డెబ్బై ఆరు చెప్పాను. నంబరు ఎనభై నాలుగు అరవై నాలుగు ఎనభై తొమ్మిది ఇరవై ఒకటి ఇరవై ఆరు.
ఎనభై నాలుగు అరవై నాలుగు ఎనభై తొమ్మిది ఇరవై ఒకటి ఇరవై ఆరు. ఎద్దైతే ఉంది, ఏది చూస్తున్నారో ఎవరికైనా కంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి ఆల్రెడీ అమ్ముడు పోయినట్టున్నాయి, కట్టేసి వెళ్ళారు.
లక్ష ఐదు వేలు వాడు దినేష్ గారు తీసుకునే కుంటాడు.
దినేష్ నేను తీసుకున్నా ఒకటి ఐదుకే can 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 one lakh five thousand, లక్ష ఐదు వేలుగా అమ్ముడు పోయిన కాడైతే మన ఆధునిక మార్కెట్లో ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
దినేష్ నన్ను తీసుకున్నాను white ఐదు.
రెండు కూడా రెండు రెండు పల్లె కదా ఫ్రెండ్స్. మరి ఇక్కడ సైడ్ మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే మార్కెట్. అవతల సైడ్కి వెళ్దాము, అక్కడ వ్యాపారం అయితే ఈరోజు చాలా వచ్చాను అనుకుంటా. ఏం చెప్పిన రేట్ ఇవి?
డెబ్బై ఆరు.
సెవెంటీ సిక్స్ థౌజండ్, డెబ్బై ఆరు వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు రెండు కలిపేసినాయి అంటారు.
చూగలుగుతాను.
ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద హోతూరు వాసేసారు. గిలాకు బాబోతాయా?
బాగోతాను.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై ఎనిమిది తొంభై ఒకటి.
తొంభై మూడు ఎనభై ఒకటి ఎనభై ఆరు ముప్పై ఎనిమిది తొంభై ఒకటి లాస్ట్.
వద్దు, ఇంకా మాట్లాడదు ఉండదు ఇంకా.
కలిపినా రెండు నాలుగు పళ్ళు ఉన్నాయా?
నాలుగు బండ్లు.
ఏం చెప్పిన రేటు? నైంటీ థౌజండ్, తొంభై వేలుగా చెప్తున్నారు. మరి గిల్లలు బాబోతాయనా?
బాగుపోతావు. నాలుగు నాలుగు బండ్లు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాటు బాపురం కంపాటు.
కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు. ఇంట్రెస్ట్ వారి కోసం లింక్లో నెంబర్ ఉంటుంది. కంపాడు వాసస్సులు వ్యాపారస్తులు మనకు తెలిసిన విషయమే. ఏం చెప్పినారు రేటు? రేట్ ఏం చెప్పినారు?
పదిహేను తొంభై
ఎంత? వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. అబ్బో ఈ విధంగా కనిపి ఎక్కడి నుంచి వచ్చారు? ఊరారా?
అచ్చోడి.
అచ్చోలే. కన్నడ. నెంబర్ ఏది?
Nine six two zero one nine one two zero two.
Nine six two zero one nine one two zero two. అల్లో అయితే చేసాను ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మరి రెండు కూడా మంచి కలర్లో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు? రెండు నాలుగే ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి rate? One lakh twenty thousand, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? చిన్నభూంపల్లి వాసెసులు. గెలవకైతే భరోసా గ్యారంటీనా? నెంబర్ చెప్పండి.
ఆరు మూడు సున్నా రెండు సున్నా నాలుగు ఏడు ఐదు లాస్ట్ తొమ్మిది రెండు. కాయలతో ఉన్నాయి కదా, రెండు ముర్రలతో.
మా నాయన లాస్ట్ అరవై ఐదు చెప్పారు.
ఏయ్
అరవై ఐదు అంటే ఏం కాడ ఉండపని.
ఆదోని వాసేస్తుంది ఎద్దు, ఇది మనకు తెలిసిన విషయమే. బేరం అయితే జరుగుతుంది. ఎద్దు అయితే ఈ విధంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి ఆల్మోస్ట్ ఇక్కడ కూడా అయిపోయినట్టు, మరి ఏం లేవు ఖాళీ. ఈరోజు మార్కెట్ విషయానికి వస్తే పెద్దగా అయితే ఏం రాలేదు. చూశారు కదా, మార్కెట్ కూడా ఈ విధంగా కనిపించింది మనకు. కోసుకోలేవు కదా, రైట్ రైట్. కోసిగి వ్యాపారస్తులు కనిపిస్తున్నాయి మనకు.
ఎనభై ఐదు చెప్పినాను.
ఎంత?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
సమ్మగల్.
ఎవరు?
సమ్మగల్.
సంబగాళ్ళు వాసి పరమా రైతులే. సేద్యానికి భరోసా గ్యారంటీ.
అరవై మూడు సున్నా ఒకటి అరవై ఒకటి సున్నా ఐదు తొంభై నాలుగు.
అరవై మూడు సున్నా ఒకటి అరవై ఒకటి సున్నా ఐదు లాస్ట్ తొంభై నాలుగు. ఫ్రెండ్స్ మరి ఈ వారం చూసారు కదా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.